తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం నాగలాపురం పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయంలో శుక్రవారం రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు గ్రామ రెవెన్యూ అధికారులు రైతుల వద్ద పంటలు పండినప్పుడు సంవత్సరానికి కట్టించుకోవాల్సిన భూమి శిస్తును సకాలంలో కట్టించుకోకుండా శనివారం ఉదయం ఆయకట్టు ఎన్నికల నేపథ్యంలో రాత్రికి రాత్రే పన్ను కట్టించుకుంటున్న గ్రామ రెవెన్యూ శాఖ అధికారులు ఇది ఏమిటని ప్రశ్నిస్తున్న నాగలాపురం మండల వైఎస్ఆర్సీపీ రైతు సంఘం అధ్యక్షుడు చిన్నదొరై, వైఎస్ఆర్సీపీ నాయకులు. ఇంత నిర్లక్ష్యం చేస్తున్న రెవెన్యూ శాఖపై జిల్లా అధికారులు చర్యలు తీసుకోవాలని వైఎస్ఆర్సీపీ నాయకులు కోరుతున్నారు.
మాకు కూడా చెప్పాలి కదా, చెప్పలేదు. తందూరనే చేయాలా, మైక్ అయినా పెట్టాలా, ఏమి లేకుండా మీరు పాటు మేము చేస్తున్నారు.
ఉమ్.
రేపు తలకాయ స్కూటీలో ఎగిరి కొడతాము అని చెప్పేదానికి ఎప్పుడన్నా రేపు నైట్ వచ్చి, రేపు తర్వాత వచ్చి స్కూటీలో వచ్చి కొట్టాలన్నాక ఐడియా.
అన్నా డ్యూటీలు ఎందుకు ఎగర కొడతామన్నా?
మరి ఇంకేమి, మీరు ఎనిమిది గంటలకు ఆడిపోతారు ఎలక్షన్ సార్, ఇక్కడ కట్టుకునేది ఎవరు?
మాకేమన్నా కట్టుకుంటామని చెప్పినాను కదా, కట్టుకుంటామని చెప్పినాను.
ఎనిమిది చెప్పినావా?
ఎనిమిది చెప్పలేదు, ఎనిమిది దాకా కట్టుకుంటామని చెప్పినాను.
ரெண்டாயிரத்தி ரெண்டு இருபத்தி நாலு ரெண்டாயிரத்தி ஒம்பது
రేపు పదిహేను కట్టుకుంటావా?
ఎనిమిది దాకా కట్టుకుంటామని చెప్పినాను.
அது ரெண்டாயிரத்தி மூணு
తెల్లారితే ఆరు నుంచి ఉమ్, ఆరు నుంచి
ఎనిమిది దాకా కట్టుకుంటారా?
ரெண்டாயிரத்தி ஒம்பது.
తొమ్మిది పది కట్టుకుంటావా?
ఎనిమిది దాకా కట్టుకుంటాం. ఎనిమిది నుంచి మళ్ళీ అక్కడ పోలీస్ స్టేషన్లో ఉండాలి, మాకు డ్యూటీ.
అది ఎనిమిది అంటే అందరూ టైం అయిపోతుంది కదా, మీరు అటు వెళ్ళిపోతారు, ఆ డ్యూటీ వేస్తారు, ఇది కట్టుకునేది ఎవరు?
మేము డ్యూటీలో ఉండాలి కదా, మాకు డ్యూటీలు వేసినారే, మాకు డ్యూటీ వేసినారు. మాకు డ్యూటీ వేసి మేము ఏం చేయలేము కదా, మాకు డ్యూటీ వేసిన డ్యూటీ చెప్పినారు నా.
కరెక్ట్, ఇది చెప్పాలి కదా.
ఇది మామూలుగా కామన్గా కామన్గా నామినేషన్.
ఎవరైనా బోర్డు వేస్తే అంతే కాదు, మీ బోర్డు కూడా అందించలే, పంచాయతీ కూడా అందించలేదు. దాన్ని చూసి అందరూ గమ్ముకుంటాము. రేపైనా కట్టుకుంటారేమో, మామూలు వచ్చి ట్యాక్స్ కానీ నామినేషన్ అప్పుడు హౌసింగ్ బిల్లు కట్టుకుంటారు, అక్కడే కట్టుకుంటారు మామూలు ఎలక్షన్. ఆ విధంగా అనుకుంటున్నాము, రేపు తర్వాత కట్టుకుంటాం అనుకున్నాం. ఈ విధంగా రేపు ఎనిమిది గంటలు మీరు వెళ్ళిపోతే కట్టుకునేది ఎవరు?
రేట్లు తగ్గించు.
Total amount.
Seven hundred nine.